మరి మా ఆ, శ్రేయోభిలాషులకి, ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా నమస్కారం. మరి గత శనివారం Bhupalpally నుంచి ఆ, తిరుమల వరకు పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకి వారం రోజులు, ఎనిమిదో రోజు. మరి దాదాపుగా ఈ రోజు వరకు రెండు వందల కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ పాదయాత్రకు ముఖ్య ఉద్దేశం Bhupalpallyలో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేయడం జరిగింది. మరి రెండు వేల ఇరవై రెండులో ఆలయం స్టార్ట్ పూర్తి ప్రారంభించడం జూన్లో. మరి రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్లో మరి ఆ, వెంకటేశ్వర స్వామిని మూల విరాట్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి ఆ రోజు శంకుస్థాపన చేసినప్పుడే అన్ని సవ్యంగా జరిగి ఏ ఆటంకం లేకుండా మంచిగా విజయవంతంగా జరిగితే మరి తిరుమలకి పాదయాత్ర చేస్తానని మొక్కుకోవడం జరిగింది. మరి ఇవాళ పూర్తయిన సందర్భంగా ఈ పాదయాత్ర చేస్తా ఉన్నాను. ఇవాళ Bhupalpally జిల్లా, మరి అదేవిధంగా వరంగల్ హన్మకొండ జిల్లా, మరి అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా మీదుగా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఏది.